నువ్వు స్కూల్కి వెళ్ళావా? ఎప్పుడు వెళ్ళావు?
దీనికి సంబంధించిన ఐడి కార్డ్ కూడా ఉంది.
అవునా?
సంబరా.
మీ స్కూల్లో టీచర్స్ గుర్తున్నారా నీకు?
సంబర్లో వెళ్దాం నేను.
టీచర్స్ గుర్తులేరా?
గుర్తులేరు.
నీ గర్ల్ ఫ్రెండ్స్ గుర్తున్నారా? అయ్యో, ఏంటి సిగ్గుపడుతున్నావా చుట్కీ?
నాకేం కోసం స్కూల్లో?
స్కూల్లో గర్ల్ ఫ్రెండ్స్ ఉంటారు కదా చుట్కీ. నువ్వు సిగ్గుపడుతున్నావా ఇప్పుడు? ఏం చేస్తున్నావు చుట్కీ?
నవ్వి.
నవ్వుతున్నావా? అంటే నీకు తెలుసా నీ గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారని?
నాకు లేరు.
లేరా?
నాకున్నారు.
లేరా?
నాకు గగనాలు అక్కడ ఉంది.
మీ అన్నయ్య గర్ల్ ఫ్రెండ్ ఉందంట.
నేనేం లవ్ చేయట్లేదా?
అన్నీ లవ్ చేస్తున్నాడు. మొన్న నాకు చెప్పాడు, అమ్మకి తెలిస్తే అన్నాడు. అప్పుడు అమ్మ దగ్గరుంది.
కాదు.
ఇగో వీడియో రికార్డ్ అవుతుంది, మీ మమ్మీ చూస్తే
చూస్తే చూడండి. అప్పుడు అన్నయ్య గురించే,
చూస్తా. అన్నయ్య గురించి?
అన్నయ్య గురించి లవ్ అప్పుడు గగనాని ఒక గర్ల్ ఫ్రెండ్ ఉంది అని చూసినందుకు అమ్మ డిన్ ఊను, ఊను,
అరే నేను గర్ల్ ఫ్రెండ్ అంతేరా, బాయ్ ఫ్రెండ్
ఊను.
ఓ నువ్వు నువ్వు మ్యూజిక్.
కదా. అరే నేను లవ్ చేయట్లేదు.
ఓహో,
లవ్
కానీ గర్ల్ ఫ్రెండ్ కదా నీది, గర్ల్ ఫ్రెండ్
అంటే గర్ల్ ఫ్రెండ్ అంటే ఇంకా లవ్ చేసేయడమేనా? అంటే లవ్ అంటే ఏంటో తెలుసా మీకు?
తెలుసు.
ఏంటది
ప్రేమ.
అంటే? అంటే నాకు తెలీదు చుట్కీ, నాకు తెలీదు కాబట్టి అడుగుతున్నాను, చెప్పు.
ఒక మనిషిని ఇంకో మనిషి దోచుకోవడం.
దూచుకూడదు అంతే, కరెక్ట్.
దోచుకోవడమా? దోచుకోవడం అంటే మీనింగ్ ఏంటి?
దొబ్బేయడం.
అంటే దొబ్బేడు, దొంగతనంగా ఇలా దొబ్బేయడం డబ్బులు, దాని చెడ్డీ దొబ్బేడు, అమ్మాయి చెడ్డీ దొబ్బేయడం అలాగా.
దొబ్బేయడమా? ఏంటి? అవునా? చెడ్డి దొబ్బేస్తే లవ్ చేసేసినట్టేనా?
అవును, అన్నీ చెడ్డీ దొబ్బుతాడు అక్కడి నుంచి ఒకసారి.
అరే నేను ఎప్పుడైనా ఇంట్లోకి వెళ్ళినా?
ఎలా ఒకసారి ఇక్కడ పెట్టేసా.
ఓహో, చెడ్డి దొబ్బేస్తే లవ్ చేసేసినట్టే అన్నమాట.
నా పరువంతా తీసారా బాబు.
ఆహా, అవునా? రోజు స్కూల్లో కలుసుకుంటారా? అవునా? నీకెలా తెలుసు?
అన్నయ్య చెప్పాలా?
అన్నయ్య చెప్పాడా? అన్నయ్య ఏం చెప్తే అది నమ్మేస్తావా నువ్వు?
రోజు కలుసుకుంటాము.
అవునా? నువ్వు బుద్ధిమంతుడు కదా, అన్నయ్య ఏం చెప్తే అది నమ్ముతావే. అయితే నీకెవరు లేరు అంటావు గర్ల్ ఫ్రెండ్స్? లేరు. ఫ్యూచర్లో ఉంటారా?
ఉంటారు
బోల్డు మంది, బోల్డు
ఉండరా?
ఉంటారు ఉంటారు.
మంది.
బోల్డ్ మంది, కొన్ని కొన్ని లక్షల
అబ్బా.
అంటే నువ్వు అందంగా ఉంటావు కదా చుట్కీ.
కోట్లు.
అబ్బా, ఎవరుంటారు నాకా?
అందంగా ఉంటే గర్ల్ ఫ్రెండ్స్ ఉంటారు కదా.
గర్ల్ ఫ్రెండ్స్ ఉంటే లవ్ చేయడం కదరా.
నువ్వు ఫ్యూచర్లో ఎంతమంది గర్ల్ ఫ్రెండ్స్ని మెయింటైన్ చేస్తావు చెప్పు? ఒకళ్ళ ఇద్దరా? ఎంతమంది కావాలి నీకు?
I one only.
Hello అన్న, ఏం చూడండియ్యా?
నీ ఏలు చూడాలా?
ఆపండమ్మా బాబు.
నీ ఏలు ఒకటి చెప్పు. ఓహో, సింగిల్ అనమాట అయితే. ఓకే, ఒక గర్ల్ ఫ్రెండ్ కావాలి నీకు, అంతేనా?
నాకొద్దు, నాకొద్దు, దాన్ని నేను చంపి పాడేస్తాను.
గర్ల్ ఫ్రెండ్ని చంపి పడేస్తావా? నీకు ఎవరు చెప్పారు అసలు గర్ల్ ఫ్రెండ్ లవ్ చేస్తారు?
ఇలా మొహం కోసేస్తుంది దశ. ఆ మొహం అప్పుడు ఫుట్బాల్ ఆడుకుంటా దిశ.
నిన్ను కూడా ఆడుకుంటది అప్పుడు నీ గర్ల్ ఫ్రెండ్ డిషా అని.
అబ్బా, అలా ఆడుకుంటుంది, నా మొహం కోసేస్తే ఆ కోపడుండే అని దానిలో మొహం అలా ఎగిరిపోతుంది.
అవునా?
అప్పుడు దాంతో నేను కాలుతో ఆ మొహం తీసుకుంటాను తను.
ఏ ఈ ఐడి కార్డు వేసుకో.